హాయ్ అండి, అందరికీ నమస్తే. వామ్మో, చల్లగా చలి అయితే ఉన్నది. ఇప్పుడే ఆకుకూరలు అయితే వీకనికి వచ్చినాము. చేతులు అయితే కుట్టు పట్టినాయి ఇప్పుడు. ఇక ఖాళీ ఒక్కటే కట్ట వీకినాము. ఈ ఒక్కటే కట్ట అయితే వీకినాము. చేనుకు వచ్చే వరకు చేతులు అయితే కుట్టు పట్టినాయి ఇప్పుడు. ఎంత చలి ఉన్నదంటే, ఇంత చలిలో కూడా రైతులు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత బయట కొనడానికి వస్తే వాళ్ళు ఎంత నామోషీగా ఫీల్ అవుతారంటే, అమ్మో, 10కి రెండేనా, 10కి నాలుగేనా అని ఫీల్ అవుతారు. అగో మా వాళ్ళు అయితే మా అన్న, మా అక్క కూడా వచ్చిండ్రు. వాళ్ళైతే అక్కడ ఉన్నారు. ఆ చలికి కుట్టు పట్టింది. మా అక్క పుల్లట దానికి పోయింది. మంట కాపుకుంటాం. కాపుకున్న తర్వాతనే వీకుతాం ఈ ఆకుకూర, లేకుంటే వీకలేం. హెల్త్ ఖరాబ్ అయితే ఎవరు కారు. అమ్మో, ఇంత చలి ఎప్పుడు లేదు, ఈసారి మళ్ళీ వస్తున్నది. అక్కడ మా అక్క వస్తుంది, కావాలంటే మీకు చూపిస్తా ఇప్పుడు. అట్లా లైన్లో ఉండండి. కళ్ళ పడింది, ఆమె ఆడ వస్తున్నది. ఓకే. నేను చేయబోయే వీడియో ప్రతి ఒక్కరు చూస్తారని, ఆరోగ్యంగా ఉంటారని, అందుకోసమే చిన్న వీడియో. ఆర్గానిక్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. కెమికల్ తిని పానాన్ని పాడు చేసుకోకండి. కెమికల్ పట్టిన ఆకుకూరలు కానీ అవి తినడం వల్ల మనిషి చాలా ఎఫెక్ట్ అవుతుంది. మా దగ్గర ఇక ఆర్గానిక్ పాలకూర ఉంది, ఆర్గానిక్లో చేస్తాం కాబట్టి ఇక ఆర్గానిక్ కొత్తిమీర ఉండే అక్కడ, ఆర్గానిక్ పుంటి కూర ఉంది. అంటే నా దగ్గర కొనకున్నా పర్వాలేదు, మీరు కొంచెం ఆర్గానిక్లా ఎక్కువ కెమికల్ వాడని ఆకుకూరలు తీసుకుంటే మీ హెల్త్ బాగుంటుందని. నా దగ్గర కాకుండా మీరు ఇంకెక్కడన్నా తీసుకోండి. కొంచెం కెమికల్ వాడిన, రసాయనాలు వాడిన ఆకుకూరలు తింటే హెల్త్ ఖరాబ్ అవుతుందని నాది ఒక చిన్న వీడియో.